హాయ్ అండి, నేను మీ ఆంధ్ర లక్ష్మి YouTube ఛానల్. ఇక్కడ వచ్చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసాను, కాసుకొని వేస్తున్నాను, కోసి పక్కన పెట్టుకొని ఆయిల్ వేసేసాను. ఇప్పుడు వచ్చే ఒక చెంచా సాల్ట్ వేసుకున్నాం, ఆ ముక్కలకు పట్టాలి కాబట్టి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. మా అబ్బాయి అయితే చపాతీ పొద్దున్నే చేయమన్నాడు, ఇంకా సరే ముందు కర్రీ కర్రీ తయారు చేస్తున్నాను. చపాతీ కూడా చేశాను, కానీ ఆ వీడియో పెట్టలేదు, పెడతాను దీని పక్ దీని తర్వాత పెడతాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలతిప్పుకున్నాను. మరి ఆయిల్లో పెట్టకూడదు, మాడిపోద్ది తాలింపు, అందుకే సిమ్లో పెట్టి ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను ఒక అర చెంచాడు. మళ్ళీ అది కూడా మగ్గాలని తిప్పాను. ఇప్పుడు వచ్చేసి రెండు టమాటాలు కోసి పక్కన పెట్టుకుని వేసాను. సాల్ట్ ఒక చెంచా, పసుపు ఒక చెంచా వేసాను, మగ్గనిచ్చాను. ఇప్పుడు వచ్చి కొబ్బరి, జీలకర్ర, నువ్వులు, చెక్క లంగా వేసి మిర్చి ఆడించుకున్న, ఒక టమాటా వేసి మిర్చి ఆడుకు మిర్చి ఆడిచ్చాను. ఆ గ్రేవీ అన్నది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి రెండు చెంచాలు కారం వేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇది కాసుకొని వేపుకొని నూనెలో పక్కన పెట్టాం కదా, ఇప్పుడు అవి వేసాను. ఒకసారి తిప్పుతున్నాను, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మగ్గిపోయినాయని చూపిస్తున్నాను. ఇంకొంచెం ఉడకాలి, ఒకసారి మూత పెట్టుకున్నాం, మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసేసి కొత్తిమీర వేసుకొని, నా వీడియో నచ్చిద్ది అనుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.